నమస్కారం అండి. నా పేరు డాక్టర్ టి క్రాంతి కుమార్. నేను కృషి విజ్ఞాన కేంద్రం పందిరి మామిడిలో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం సింధూర మొక్క అని పిలుచుకునేబడే అనోటా బిక్సా ఒరిల్లానా, దీని శాస్త్రీయ నామము. దీని గురించి ఈరోజు మనం తెలియజేసుకుందాం. ఈ బిక్సా ఒరిల్లానా అనేది అన్ని రకాల నేలల్లో పెరిగినటువంటి ఉష్ణమండలపు పంట. ఇది చాలా హార్డీ ప్లాంట్ అన్నమాట. ఎస్పెషల్లీ రాతి నేలల్లో తప్పితే అన్ని రకాల నేలల్లో కూడా ఇది ఎటువంటి పోషణ లేకపోయినా కూడా ఇది బాగా పెరుగుతుంది అనమాట. ముఖ్యంగా మెయిన్లీ ఇదేంటంటే ఈ క్రాపు న్యాచురల్ డై. ఈ దీని యొక్క విత్తనం నుంచి మనం న్యాచురల్ డైని తీసుకుంటాం అనమాట. ఈ న్యాచురల్ డై ఏంటంటే మనం ఫార్మాస్యూటికల్ కంపెనీస్లో కానీ, నెక్స్ట్ కాస్మెటిక్ ఇండస్ట్రీలో కానీ, నెక్స్ట్ న్యాచురల్ డైగా ఫుడ్ ఇండస్ట్రీలో కానీ దీన్ని విరివిగా వాడుతున్నారనమాట. ఈ రోజు మనం ప్రతిదీ కూడా కలుషితమైన ఆహారమే కనుక దీన్ని ఫుడ్ ఇండస్ట్రీలో ముఖ్యంగా వాడుతున్నట్లయితే మనకి న్యాచురల్ డైగా బాగా ఉపయోగపడుతుంది అనమాట. రంగుల అద్దె పరిశ్రమల్లో కూడా దీన్ని వాడుతూ ఉంటారు. ఈ రోజుల్లో దీనికి బాగా డిమాండ్ కూడా క్రియేట్ అవ్వడం జరిగింది అనమాట. ముఖ్యంగా ఈ అనోటా మొక్కని ఎస్పెషల్లీ మనం ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం అనమాట. మన ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి మరియు దక్షిణ భారతదేశంలో తమిళనాడులో కూడా దీన్ని విరివిగా పండించడం జరుగుతుంది అనమాట. సో ఇది యాక్చువల్గా ఏంటంటే దీన్ని మనం ఎకరానికి 4.5 మీటర్లు మొక్కకి మొక్కకి మరియు వరుసకి వరుసకి దూరంతో మనం వేసుకోవడం జరుగుతుంది. ఇది నాటిన 3 సంవత్సరాల నుంచి కూడా మనకి కాపుకి వస్తుందన్నమాట. ప్రతి మొక్క నుండి సుమారుగా 1 కేజీ నుంచి 4 కేజీల వరకు కూడా మనకి అన్నోట గింజలు అనేది రావడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా రైతులందరూ కూడా విత్తనం ద్వారా వచ్చినటువంటి మొక్కల్ని ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు. మన అంతేకాకుండా కొమ్మ కత్తిరింపుల ద్వారా కూడా మనం దీన్ని ప్రవర్ధన చేయవచ్చు. ఈ అనోటా మొక్కలు సాధారణంగా ఆగస్ట్ నెల చివరి నుండి అక్టోబర్ వరకు కూడా మనకి పూత ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుంది. ఫ్లవరింగ్ వచ్చిన 90 రోజులకి మనకి గింజలు అనేవి కాయలు, వాటిని క్యాప్సూల్స్ అంటారు, అవి మనకి కాయలు అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ కాయలు నుంచి మనకి చప్పుడు కానీ లేకుంటే కాయల్లో పగలడం కానీ వచ్చిన తర్వాత మనం వీటి నుంచి గింజల్ని ఏరుకొనవచ్చు. ఈ ఎప్పుడైతే ఈ కాయలు ఎప్పుడైతే మనం సేకరిస్తామో వీటిని ఎండబెట్టిన తర్వాత కర్రల ద్వారా కొట్టి మనం ఆ కాయల నుంచి గింజల్ని వేరు చేస్తారు. గింజలు వీటిని ద్వారా గింజలు సేకరించినటువంటి గింజల్ని మనం ఎండబెట్టుకొని దాని ద్వారా మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. లేదంటే రైతులే స్వయంగా ఈ గింజల నుంచి కూడా రంగుని మనం తీయవచ్చు అనమాట. రైతులు దీని ద్వారా వచ్చే గింజల కంటే కూడా రైతులు డైరెక్ట్గా వీటి నుంచి రంగుని తీసినట్లయితే రైతులకు ఇంకా లాభదాయకంగా ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కత్తుల కుమార్ వారి ప్రసాద్ రెడ్డి, వేటుకూరు పంచాయతీ, మారేడుమిల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే మాకు జాఫ్రా పంట మాకు 2 ఎకరాలు ఉందండి. మాకు జాఫ్రా పంట వేసి 3 సంవత్సరాలు అవుతుంది. అయితే మొదటి దశలో మేము తీసుకున్న ఆదాయం 45,000 50,000 దాకా చేస్తామండి గత సంవత్సరంలో. అంత ఆదాయం వచ్చింది మొదటి సంవత్సరానికి. ఈ సంవత్సరం మంచిగా రేటు ఉండడం వల్ల మంచి ఆదాయాన్ని పొందాం. అయితే ఈ జాఫ్రా నుంచి వచ్చే గింజల్ని మేము గింజలు ఒక చిన్న కళ్ళంలాగా ఏర్పాటు చేసుకొని ఇదంతా క్లీన్ చేసి కళ్ళంలో ఏర్పాటు చేసుకొని పేడ, ఆవు పేడ ఉంటుంది కదండి, దాంతో అలికేసి నీట్గా శుభ్రం చేసి దాన్ని మొత్తం ఈ పంట అంతా తీసుకున్న తర్వాత తీసుకొచ్చి ఆరబెడతామండి.
ఆవు పేడ
ఆరబెట్టిన తర్వాత కర్రల సహాయంతో కొట్టేస్తాం.
కర్రలతో
ఆ తర్వాత మేము అది ఏం చేస్తామంటే చేటతో చెరగడం లేదంటే కవ్వేయడం, అది నీట్గా చేసి గింజల్ని మార్కెటింగ్ చేస్తామండి. ఇదివరకు అయితే తక్కువ రేట్లు పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు మాకు కేజీ 200 రూపాయలు చేసి పట్టుకెళ్ళడం వల్ల మాకు డైలీ ఖర్చులకు కానీ సంత ఖర్చులకు కానీ ఏదైనా ఖర్చులకి డబ్బులు బాగా ఉపయోగపడుతున్నాయండి. మరి 40 రూపాయలు 50 రూపాయలు అంటే బాగా తక్కువ రేటు ఉండేది. ఇప్పుడైతే ఈ జాఫ్రా పంటకి ఇంకా సంవత్సరం సంవత్సరానికి కొంచెం ఆదాయం పెరుగుతుంటుంది కాబట్టి మాకు అది ఇంకా బాగా వస్తుందని కోరుకుంటున్నాం. మరి.